శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. సింహరాశి ఫలితాలు చూసినట్టయితే సింహరాశికి మఘా నక్షత్రము నాలుగు రాసులు, నాలుగు నక్షత్రాలు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదము సింహరాశి చెందినవి. ఈ సింహరాశి యొక్క ఫలితాలు చూసినట్టయితే ముఖ్యంగా వీరికి జన్మ ద్వితీయ స్థానంలో కేతు సంచారము, అట్లనే పంచమ చతుర్థ స్థానం రవి సంచారము, అట్లాగే బుధుడు వీరికి చతుర్థమందు తదుపరి పంచమస్థాన సంచారము, అట్లాగే శుక్రుడు షష్ఠస్థాన సంచారము పంచమ, తర్వాత శని వీరికి సప్తమ స్థాన సంచారము, రాహు అష్టమ స్థాన సంచారము, ఈ యొక్క దశమ స్థానంలో గురు సంచారం, ద్వాదశంలో కుజుడు. ఈ గ్రహస్థితి చూస్తే ముఖ్యంగా సింహరాశి వారికి పన్నెండులో కుజుడు ఉండటం వల్ల శస్త్రచికిత్సలు కానీ లేకపోతే రక్త సంబంధించినటువంటి వ్యాధులతో కానీ ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అట్లాగే వీళ్ళు మానసికమైనటువంటి ఉత్తేజాన్ని పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరికి రాబోయేటువంటి కాలంలో వృత్తిరీత్యా అద్భుతంగా రాణించే అవకాశం ఉంటుంది. వృత్తిలో మిమ్మల్ని గుర్తింపు పొందే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని గుర్తించే అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు మిమ్మల్ని గుర్తించలేరు, ఇప్పుడు గుర్తించే అవకాశం ఉంటుంది. రాణింపు కూడా ఉంటుంది. సింహరాశి వారికి ద్వితీయ స్థానంలో కుజుడు కేతు సంచారం వల్ల ధనము చేతికి వచ్చినట్టే వస్తుంది, కొంతవరకే వచ్చి ఆగిపోతుంది. ఏంది అనుకున్న దానికన్నా తక్కువ వచ్చింది అనుకుంటారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో కొంతవరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ వస్తే అనుకోకుండా పూర్తిగా ధనం అనేది కూడా అనుకున్న దానికన్నా ఎక్కువ వచ్చే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా కుటుంబంలో కొంత మిమ్మల్ని వ్యతిరేకించేటువంటి వారు ఉంటారు. కాబట్టి వాళ్ళతో మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. అట్లా చతుర్థ స్థానం ముందు ఈ యొక్క బుధుడు సంచారం వల్ల బుద్ధి కుశలతతో మాట్లాడతారు, సంయమనంతో మాట్లాడతారు, అవతల మనిషికి నొచ్చుకోకుండా ఉంటారు. కాబట్టి మీ మాటకి వాళ్ళు పడిపోయే అవకాశం ఉంటుంది. అంటే మీ మాటకి అంత గౌరవాన్ని ఇస్తారు, అక్కడ ఆ స్థాయిలో మీరు మాట్లాడతారు. అట్లానే పంచమ స్థానంలో రవి సంచారం వల్ల చాలా ఘాటైన మాటలు మాట్లాడినా అక్కడ నిజం ఉంది, నిప్పుగా ఉంది అనే ఆలోచనతో ఉండడం వల్ల మీ మాటను బాగా వాళ్ళ ఎదుటి మనిషి కూడా చాలా స్వాగతించే అవకాశం ఉంటుంది. అట్లా మీరు పేరు ఎక్కడైతే తెచ్చుకుంటారో సంస్థలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఎక్కడైనా కానీ ఆ పేరు అలాగే సుస్థిరంగా ఉంటుంది. ఆ పేరును బట్టి మిమ్మల్ని మళ్ళీ కూడా ఇంకా మిమ్మల్ని విస్తరింపజేసుకునే అవకాశం ఉంటుంది. అట్లనే ఈ శని సప్తమ స్థాన సంచారం వల్ల ఎదుటి మనిషి మిమ్మల్ని మోసగించినా అయ్యో మోసగించకూడదు అని ఒక స్థితిలోకి వస్తారు వాళ్ళు కూడా. ఎందుకంటే ఇంతవరకు కష్టపడినారు కదా, మన కోసం కానీ వాళ్ళ కోసం కానీ కష్టపడిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ మనం ఇబ్బంది పెట్టకూడదు కానీ ఆలోచనతో సింహరాశి వారికి కొంత శని సప్తమ స్థానంలో చాలా అద్భుతంగా ఉన్నది. ఎదుటి మనిషితో భాగస్వామి వ్యాపారాలు కూడా యోగించే అవకాశం ఉంది. అష్టమ స్థానంలో రాహు సంచారం వల్ల తరచూ ప్రయాణాలు చేయటం, తరచూ ప్రయాణాల వల్ల కొంత అనారోగ్యాన్ని గోచరించే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. రావటం వెళ్ళటం అంటే ప్రయాణం చేసేటప్పుడు కూడా వాహనానికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నా వాటిని ముందరే తెలుసుకొని ప్రయాణం చేయటం మంచిది. గురువు పదవ స్థానంలో సంచారం వల్ల అనుకూలంగా ఉంది. ఈ యొక్క ఎక్కువగా వృత్తిరీత్యా ఇబ్బందులు ఉన్నా వాటి నుంచి బయటపడతారు. కొత్తగా క్షేత్ర దర్శనాలు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, తద్వారా జ్ఞానాన్ని గడిస్తారు. అట్లనే పన్నెండులో కుజుడు ఉండడం వల్ల మీకు కొంతవరకు కల్లో దుస్వప్నాలు కానీ అవకాశం ఉంటుంది. ఆ దుస్వప్న పరిహారానికి కానీ గురువు యొక్క ధ్యానం చేయటం మంచిది. అట్లాగే మీ ఇష్టదైవాన్ని దేవ ధ్యానం చేసుకోవడం కూడా మంచిది. ఈ యొక్క కుజుడు పన్నెండులో ఉండడం వల్ల కొంతవరకు నిద్ర లేవడం, నిద్రకి నిద్రాణంలో ఉన్నట్టుగా ఉండడం కానీ నిద్ర లేకపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అశాంతి వాతావరణంగా గోచరిస్తుంటుంది ఇల్లంతా కూడా. ఇటువంటి విపత్కర పరిస్థితులు కొన్ని కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి పరిహారం సుబ్రహ్మణ్య నక్షత్ర దర్శనం చేయటం, అట్లనే గురువు ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు గోచరిస్తాయి. ఈ యొక్క కర్కటక రాశి యొక్క సింహరాశి వారికి ఇంకా మంచి ఫలితాలు గోచారంలో ఇంకా రెట్టింపు ఫలితాలు కలగాలంటే సాధ్యమైనంత వరకు ఆదివారం రోజు ఈ యొక్క గ్రామదేవత కానీ మీ ఇష్టదైవాన్ని ధ్యానం చేసుకొని ఏదైనా నైవేద్యం పెడితే చాలా అద్భుతంగా గోచరిస్తాయి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు ఈ యొక్క డిసెంబర్ మాసంలో సింహరాశి వారు. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ మార్గశిర మాసంలో ద్వాదశ రాశి వాళ్ళు అందరూ కూడా ద్వాదశ రాశి స్థితిలో ఉండేటువంటి నక్షత్రాదులు గ్రహాలు అనుకూలము కావాలి అనుకుంటే ఏదైతే మనకు ద్వాదశ రాశుల్లో కొంతవరకు ఒకటే ఒక కానీ రెండు గ్రహాలు కానీ విపరీతమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తున్నారు కాబట్టి రాబోయేటువంటి మార్గశిర మాసం అంతా కూడా ఎవరికి అయినా కూడా ఒక మంత్రాన్ని పఠిస్తూ తద్వారా నలభై రోజులు కానీ ముప్పై రోజులు పఠిస్తూ ఉంటే ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే మనకు విశేషంగా మార్గశిర మాసం వ్రత నియమాల్లో బ్రహ్మచర్యాన్ని కానీ పాటించి ఒక మంత్రాన్ని కనుక జపం చేస్తూ తదేకంగా ఉంటే ఫలితాన్ని తప్పకుండా ఉంటుందని మనకు శాస్త్రం చెప్పబడింది. కాబట్టి మార్గశిర మాసంలో కఠోరంగా ఎవరైతే ఒక నియమబద్ధంగా అనేక దినములు కూడా కొన్ని మంత్రాలని పఠిస్తే కనుక అద్భుతంగా గోచరిస్తుంది. దానిలో కొన్ని దేవతా మంత్రాలు ఏమేంటి అంటే దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి ఉంది కాబట్టి దత్తాత్రేయ స్వామి మంత్రాన్ని కానీ, అట్లానే హనుమద్ వ్రతం హనుమంతుడి యొక్క మంత్రం కానీ, ఎవరైనా అయ్యప్ప మాల దీక్ష వేసుకుంటే స్వామివారి యొక్క మంత్రాన్ని కానీ, అట్లానే వెంకటేశ్వర స్వామికి కానీ విష్ణుమూర్తికి కానీ లక్ష్మీదేవి కానీ ఈ మంత్రాలు ఒక దీక్షగా ఒక సంఖ్యాక్రమంగా చేసుకొని ద్వాదశ రాశుల వాళ్ళు ఏదైతే ఒక పట్టణంగా తీస్తారో వాళ్ళకి గ్రహాలు ఏవైతే చెప్పబడిందో ఆ గ్రహాలకు సంబంధించి ఆ జపాన్ని కనుక చేస్తే తప్పకంగా కఠోరంగా మార్గశిర మాసంలో ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా ద్వాదశ రాశుల వాళ్ళు ముఖ్యంగా విష్ణుమూర్తి ప్రీతికి నైవేద్యంగా ఆ ఒక కట్టె పొంగల్ నైవేద్యం పెట్టడం వల్ల చాలా అద్భుతంగా గోచరిస్తుంది ఈ మాసంలో విష్ణుమూర్తి ప్రీతిగా చేయటం వల్ల. అట్లాగే రాబోయే ఇంకా అనేక మాసాలు ఉన్నాయి మనకి. పంచాయతనంగా పూర్వకంగా ఆరాధన చేస్తే కనుక ఇది విష్ణుమూర్తి యొక్క మాసంగా గోచరిస్తుంది. కాబట్టి విష్ణుమూర్తికి విరివిగా ఆరాధన చేయటం వల్ల మనకు స్థితిని పెరగటము, అట్లానే దీర్ఘకాలికంగా జపం చేయటం వల్ల ఆ సిద్ధిని పొందడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి వారికి కూడా మనకు మహా పంచమహాపురుష యోగాలు ఉంటాయి. ఆ పంచమహాపురుష యోగాల్లో ఈ యొక్క శుక్రుడిచ్చేటువంటి మహర్దశలో శుక్రుడు గనక మనకు ప్రతికూలంగా మహర్దశలు అనుకూలంగా జరగాలి అంటే మాలవ్య మహాపురుష యోగం అంటారు దాన్ని. ఈ మాలవ్య మహాపురుష యోగాన్ని కనుక శుక్రుడు నిర్దేశించేటువంటి యోగం. ఈ యోగం వల్ల ముఖ్యంగా ఆయుర్దాయాన్ని చూస్తే డెబ్భై ఏడేళ్ళ నుంచి డెబ్భై ఎనభై ఏళ్ళ వరకు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క శుక్ర మహర్దశ అనేకులు కూడా యోగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ శుక్రదశలో ఎవరికైతే జరుగుతున్నా కూడా ఆ రాబోయే ఈ యొక్క మాసం డిసెంబర్ మాసంలో శుక్రుడు అనుకూలంగా శని శుక్రుడు కలిసి రావటం అనేది మనకు చాలా యోగదాయకం. ఏంటంటే మీకు గ్రహాల్లో ఈ యొక్క శశి పురుష మహాయోగం ఇచ్చేది శనేశ్వరుడు, మాలవ్య మహాపురుషయోగం ఇచ్చేది శుక్రుడు. ఈ శని శుక్రుడు కలవటం వల్ల మనకు ఏమిటయ్యా లాభం అంటే మొత్తం గ్రహ పీఠికలో తీస్తే మకర రాశి నుంచి పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి, పదకొండవ స్థానం ఏం చూపుతుంది మనకు? లాభాన్ని, కాలపురుషాంగాల్లో లాభాన్ని ఇచ్చేటువంటి రాశిగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ శని శుక్రులు ఎక్కడైతే కలుస్తున్నారో ఆ యొక్క రకమైన కాంబినేషన్ తీసుకుంటే కనుక ఈ శని శుక్రుల కాంబినేషను చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఎవరికైనా కూడా ఈ శని శుక్ర కాంబినేషన్ వల్ల ఏం జరిగే అవకాశం ఉంటుంది అని అంటే ముఖ్యంగా నూతనమైన పరిచయాలు ఏర్పడుతూ ఆ పరిచయం ద్వారా స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా కానీ వాళ్ళ పరిచయాల వల్ల మనకు వ్యాపారం అనేది విస్తారంగా కలిసి రావటం అవకాశం ఉంటుంది. అట్లానే ఈ యొక్క యోగం ఇంకా ఏమిటంటే ఈ శని అండ్ శుక్రుడు కలవటం వల్ల మనకు అవయోగాలంటూ ఏముండవు. ఎందుకంటే ఇద్దరు మిత్రులే, మిత్రక్షేత్రంలో పరిపూర్ణంగా శుక్రుడు కూడా కలిసి ఉన్నాడు. కాబట్టి ఈ శుక్రుడు శని కలవటం అనేది కూడా పుట్టబోయే శిశువులు ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉండి డెలివరీకి వెళ్ళేటువంటి వారికి కూడా ఈ శని శుక్రుల కలయిక అద్భుతంగా గోచరిస్తుంది. వీటి వల్ల వాళ్లకు కూడా ఉత్తరోత్తర మంచి వృద్ధి రేటు వచ్చి పురుష సంతానానికి కలిగే అత్యధికంగా లాభాలు చేకూరుతాయి. కాబట్టి శుక్రదశ ముఖ్యంగా కుంభానికి, మకరానికి, అట్లానే మేషానికి, మళ్ళీ మిథునము, వృషభము, తుల, కన్య ఈ రాసుల వారికి యోగాన్ని అద్భుతంగా ఇస్తాయి. మిగతా వాళ్ళకి మిశ్రమ యోగాలు ఉంటాయి. ఈ రాసుల వారికి యోగాన్ని బాగా ఉంటాయి రాబోయేటువంటి శుక్రమహర్దశలో. రాబోయేటువంటి శుక్రమహర్దశ ఈ యొక్క ద్వాదశ రాశి వాళ్ళకి చూసినట్టయితే శుక్రుడు ఇచ్చే ఫలితాలు ఏంటంటే భోగభాగ్యాలు, సిరి సంపదలు, అట్లానే మనకు ముఖ్యంగా వివాహానికి సంబంధించినటువంటి ఈ యొక్క గ్రహము కలత్రకారక గ్రహము. అట్లనే వ్యాపారంలో ఏదన్నా ప్రైవేటు వ్యాపారంగా చేసేటువంటి వారికి ఉద్యోగం స్థిరత్వము, లాభాలు చేకూరేది కూడా ఈ శుక్రుడు వల్లనే ఉంటుంది. అట్లనే ఇప్పుడు మనం సాఫ్ట్వేర్ రంగం ఏదంతా కూడా శుక్రుడి యొక్క అనుగ్రహం వల్ల కలుగుతుంది. అట్లనే మంత్రోపాసన దీక్ష, అట్లనే మనకు పెళ్ళిళ్ళైన అన్యోన్య దాంపత్యము, ఇవన్నీ శుక్రుడు ఇచ్చేటువంటి ఫలితాలుగా గోచరిస్తాయి. అట్లనే శుక్రుడు ఇచ్చేటువంటి ఫలితాలు విదేశీయానానికి కూడా చాలా యోగాన్ని ఇస్తాయి. వృత్తిరీత్యా మనకు ఏవైతే ఈ యోగం దానివల్ల లాభాలు చేకూరేటు కూడా ఈ శుక్రుడి వల్లే కలుగుతాయి. ఇదంతా కూడా మనం రాబోయే ఈ యొక్క ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉంటున్నాయో తెలుసుకుందాం.